Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన యేసయ్య కృపలో ఆనందిస్తున్నారా, సంతోషిస్తున్నారా? అలా అంటే మరి మనము ప్రభును ప్రతి దినము దినమెల్లా ఆయన నామములో ఉంటూ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రార్థన ద్వారా దినమెల్లా ఆయన ఉంటున్నాం కదా. అట్లాంటి సంతోషంగానే ఉంటాము. మన కుటుంబంలో ఆశీర్వదింపబడిన కుటుంబములని, దీవించబడిన కుటుంబములని కలువరి ప్రేమలో పెందల కాడలేసి ప్రభునామంలో ప్రార్థిస్తుండగా ప్రార్థన మన తండ్రి వింటున్నాడని ఆ నమ్మకము విశ్వాసం ఈరోజు మనకు మన ప్రభు ఇచ్చినాడు. ఎలా అంటే మన ప్రభు అయిన యేసయ్య వాగ్దానం చూసినప్పుడు కీర్తన గ్రంథము 89వ అధ్యాయం 16వ వచనం, నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించున్నారు, నీ నీతి చేత హెచ్చింపబడుచున్నారు. దేవునికి స్తోత్రం. ఆయన నీతి చేత వారు హెచ్చింపబడుతున్నారు. దినమెల్లా దేవుని నామాన్ని ఘనపరుచుకునే వారికి, ఆయన నామమును జ్ఞాపం చేసుకునే వారికి ఆ కుటుంబంలో ఆనందము, ఆ సంతోషము అందరికీ కనిపించదు. ఎందుకంటే ఎన్నో బాధలో ఉంటున్నా, ఎన్ని చింతలో ఉంటున్నా ప్రభునామములో ఒకరోజు విజయం పొందుకునే పిల్లలము కదా, పిలువబడిన పిల్లలము కదా, ఆశీర్వదింపబడిన పిల్లలము కదా. మరి అలాంటప్పుడు మన తండ్రి నామంలో మనము సంతోషిస్తాం, ఆనందిస్తాం. అపవాది సాతాన్ను మనం లయం చేసేవారుగా ప్రతి ఒక్కరికి ఆయన ఆ యొక్క మరి ఆయుధములను మన చేతికిచ్చున్నాడు. మరి ధరించుకున్నట్టు మనం కదా, ఆయన వాక్యము మనకు ఆధారంగా ఉంటున్నది కాబట్టి ఆధారమైన వాక్యము, నీ వాక్యమే మమ్మల్ని బ్రతికిస్తున్నదని చెప్పినట్టుగా ఆయన నామములోని మనము దినమెల్లా మనము ఆయననే స్తుతిస్తున్నాం. కాబట్టి మన ప్రభు ఒక మాట కూడా మనకు ఇంకొక మాట కూడా ఏమంటారంటే, దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను ప్రభువా, దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణించుము. ఈరోజు నువ్వు దినమెల్లా ప్రభు సన్నిధిలో కూర్చొని నీకు నేను మొరపెట్టుచున్నానయ్యా, నన్ను కరుణించమంటే నీ ప్రభు ఖచ్చితంగా నిన్ను కరుణిస్తాడు. ఎందుకంటే దినమెల్లా ఆయన మొరపెట్టుకునే బిడ్డవు కదా, ఆయన స్తుతించుకునే బిడ్డ కాబట్టి నీ ప్రభు నీ మొరను ఆలకిస్తాడు. మరి అంతేకాకుండా మన ప్రభువు ఆయన దయగలవాడు, మనను క్షమించు తండ్రి. మరి మొరపెట్టగా ఆయన సిద్ధమైన మనసు గలవాడు.
పరిశుద్ధమైన సిద్ధ మనసు కలిగిన తండ్రి ఈరోజు దయగలవాడుగా మన మధ్యలో ఉంటున్నాడు. నువ్వు మొరపెట్టిన వారు అందరికీ ఆయన కృప ఆశీస్సులు వాళ్ళందరికీ దీవెనలు ఉంటున్నాయి. కాబట్టి అంతేకాకుండా మన ప్రభు చెప్తున్న ప్రతి మాటలో ఈరోజు నువ్వు కూడా దయగల తండ్రి, మనసు కలిగిన తండ్రి, సిద్ధముగున్నడు తండ్రి వారి ఎడల తన ప్రేమను చూపిస్తున్నా అంటున్నాడు. ఎందుకంటే దినమెల్ల తనతో మొరపెట్టుచున్నవారు కాబట్టి వారందరి మొరలో ఆశీర్వదించి వారికి క్షేమమును కృప ఆశీస్సులను చూపించి వారి కుటుంబములను ఆశీర్వదిస్తూ అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా మనము ప్రభును ఈ విధంగా అనుదినము నూతనమైన వాగ్దాన ప్రకారం నడుచుతున్న వారం కాబట్టి ప్రభు మనతోనే ఉంటున్నాడని నమ్మాలి. కాబట్టి ఇంకొక మాట ఏమంటుండంటే, కాగా నాలుక దినమెల్లా నీతిని వర్ధిల్లినట్టుగా స్తుతించాలి. మన నాలుకతో నీతి వర్ధిల్లినట్టు మనం ఆయన స్తుతించినట్లయితే మన ప్రభు మనల్ని ఆశీర్వదించే దేవుడిగా మన మధ్యలో ఉంటున్నాడని మనం నమ్మాలి. కాబట్టి ఈరోజు నిన్ను నీ సత్యమును ప్రభువా అనుసరించి మేముంటున్నాం కాబట్టి నీ ఉపదేశమును మాకు బోధించుమయ్యా. మొరపెట్టాలి దినమంతా నీ సత్యమును తెలుసుకునటానికి దినమంతా మేము నీ ఉపదేశము కోసము ఎదురు చూస్తున్నాం అన్నట్టు వారుగా ఈ రోజుల్లో ప్రభునామకు ప్రభు చిత్తానికి లోబడినట్టు వారుగా ఉండాలని ప్రభును ఏడుకునాలి. అప్పుడు ఆయన రక్షణ దేవుడై మనకు ఆ రక్షణకర్త తండ్రి మనకు తోడుగా ఉంటూ నీడగా ఉంటూ మన కుటుంబంలో ఆశీర్వదించడానికి మన తండ్రి మనకు తోడుగా ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం. అంతేకాదు, మన తండ్రి ఆయన కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపుకే తిరిగి ఉన్నది. ఆయన మన పాదములను వలలో నుండి విడిపించెను. ఆయన కనుదృష్టి ఎప్పుడు మన పైన ఉంటుంది. మన పాదము వలలో చిక్కుకోకుండా, అంటే పాపములో పడినట్టు వారిని పాపములో నుంచి పడకుండా, రక్షింపబడినట్టు వారిని, రక్షణలో ఉన్నట్టు బిడ్డలను మళ్ళీ పాపములో చిక్కుకోకుండా ఏం చేస్తున్నాడు? విడిపిస్తున్నాడు. వలలో నుంచి విడిపిస్తున్నాడు. అపవాది వలలు వేయబోతున్నది, వలలు వేసి చిక్కించుకుంటున్నది. కానీ ప్రేమైన సహోదరులారా, ఈరోజు అలాంటి వలలలో మనం చిక్కుకోకుండా ఆయన దినమెల్లా మనం ఏం చేయాలా? స్తుతించాలా.
స్తుతి స్తోత్రం చెల్లించాల. స్తుతించే నాలికగా నాలికను వాడబడటానికి దేవుడిచ్చిన నాలికను దేవునికి దినమంతా స్తుతించాల. అందుకే కదా దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఎల్లప్పుడూ మనం దేవుని స్తుతించాల, ఎల్లప్పుడూ మనం దేవుని కనపరుచుకోవాలా. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో మన ప్రభు అయిన యేసయ్య మనలందరినీ ప్రేమించి మన కుటుంబంలో సజీవులకు ఉంచిన ప్రభును బట్టి సమయంలో మరి ప్రార్థన చేసుకుందామా. ప్రేమ కృప జీవగల తండ్రి, పరిశుద్ధుడా, మేమెల్లప్పుడూ తండ్రి దినమెల్ల నా ప్రభు నిన్ను స్తుతించి ఘనపరిచి మహిమపరచుకునే కృప మాకు దయచేస్తామని, మా కుటుంబంలో ఆశీర్వదింపబడ దీవించబడాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.